తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సినిమా సినిమాతో స్టార్ హీరోల క్రేజ్ మరియు మార్కెట్ వాల్యూ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఒకవేళ ఆ స్టార్ హీరోలు ఒక బ్లాక్ బస్టర్ విజయం అందుకుంటే మాత్రం ఆ తర్వాతి సినిమాకి భారీ డిమాండ్ వచ్చి పడుతుంది. ఇండస్ట్రీలో దానిపై విపరీతమైన బజ్ ఏర్పడుతుంది. ప్రేక్షకుల్లో ఎనలేని అంచనాలు నెలకొంటాయి. ఫలితంగా ఆ సినిమా అద్దిరిపోయే రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తుంది. ఇప్పుడు Veera Simha Reddy విషయంలో కూడా సరిగ్గా అలాంటి రిజల్టే నమోదైంది. ఈ సినిమాకి ముందు Balayya చేసిన అఖండ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. బోయపాటి రూపొందించిన ఆ సినిమా బాక్సాఫీస్ని చీల్చి చండాడి Balayya కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. లాంగ్ థియేట్రికల్ రన్ కొనసాగించిన ఆ అఖండ తన టోటల్ రన్లో 75 కోట్ల 10 లక్షల షేరు వసూళ్లను నమోదు చేసింది. Balayya కెరీర్లో ఒక సినిమా ఈ రేంజ్లో కలెక్షన్లు రాబట్టింది అఖండ సినిమా ఒక్కటే. అంతేకాదు, ఈ అఖండ పుణ్యమా అని Balayya కు ప్రేక్షకుల్లో మరింత ఫాలోయింగ్ పెరిగిందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. అఖండ తరువాత Balayya ఫ్యాన్ బేస్ పదింతలు పెరిగిందని చెప్పుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకప్పుడు కేవలం ఫన్ కోసం వేసిన జై Balayya అనే స్లోగన్ ఇప్పుడు అది ఎమోషన్గా మారిందంటే Balayya కు ఏ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. Balayya కు అంత క్రేజ్ వచ్చింది కాబట్టే వీరసింహారెడ్డికి మార్కెట్లో విపరీతమైన క్రేజ్ వచ్చి పడింది. దీనికి తోడు ఫస్ట్ లుక్ దగ్గర నుంచి ట్రైలర్ దాకా ఈ సినిమాకు ఇండస్ట్రీలో క్రమంగా బజ్ పెరుగుతూ వచ్చింది. ఫలితంగా ఈ సినిమాకు భారీ డిమాండ్ వచ్చి పడింది. దీంతో ఈ సినిమా అంచనాలకు మించి క్రేజీ బిజినెస్ చేసింది. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా థియేట్రికల్ హక్కులు కేవలం ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే 60 కోట్ల మేర అమ్ముడుపోయాయి. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ ఏరియాలన్నీ కలుపుకొని వరల్డ్ వైడ్గా ఈ సినిమా 75 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇది Balayya కెరీర్లోనే హయ్యెస్ట్ ఫిగర్. ఇంతకు ముందు Balayya సినిమాల్లో ఏ ఒక్కటి కూడా ఈ స్థాయిలో బిజినెస్ చేయలేదు. దీంతో బిజినెస్ పరంగా Balayya వీరసింహారెడ్డితో కెరీర్ బిగ్గెస్ట్ రికార్డ్ అందుకున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఆ పెట్టుబడిని ఈ Veera Simha Reddy సినిమా తిరిగి రికవర్ చేస్తుందా అనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి వరకు Balayya తన కెరీర్లో కేవలం ఒక్కసారి మాత్రమే 75 కోట్ల షేర్ మార్క్ని అందుకున్నారు. అది కూడా అఖండ సినిమాతోనే. మరి వీరసింహారెడ్డితో కూడా Balayya సేమ్ మ్యాజిక్ని రిపీట్ చేస్తారా లేదా అనేది చర్చనీయాంశం అవుతోంది. ప్రేక్షకుల నుంచి ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినా బాక్సాఫీస్ వద్ద ఇది 75 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకుంటుందా లేదా అనేది ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఈసారి బాక్సాఫీస్ వద్ద చాలా పెద్ద పోటీనే ఉంది. వాల్తేరు వీరయ్య, తెగింపుతో పాటు వారసుడు సినిమాలు ఈ సంక్రాంతికి వస్తున్నాయి. ఈ సినిమాలన్నింటికీ థియేటర్లు కేటాయిస్తారు కాబట్టి Veera Simha Reddy కి ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ థియేటర్లే దక్కుతాయి. ఆ థియేటర్లలోనే మిగిలిన 3 సినిమాలకు గట్టి పోటీనిస్తూ Veera Simha Reddy కలెక్షన్ల వర్షం కురిపించగలగాలి. అంతేకాదు లాంగ్ రన్ కూడా కొనసాగించాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు కొల్లగొట్టాలన్నా, లాంగ్ థియేట్రికల్ రన్ కొనసాగించాలన్నా ముందుగా పాజిటివ్ రెస్పాన్స్ అందుకోవాలి. టీజర్, ట్రైలర్, ఇతర ప్రోమోలని బట్టి చూస్తుంటే Balayya సినిమా నుంచి ఆడియన్స్ ఏదైతే కోరుకుంటారో ఆ మాస్ కమర్షియల్ అంశాలన్నీ ఈ Veera Simha Reddy లో పుష్కలంగా ఉన్నాయని అర్థమవుతోంది. దీన్ని బట్టి ఈ సినిమాకు తప్పకుండా క్రిటిక్స్తో పాటు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ వస్తుందనే నమ్మకాలు గట్టిగానే ఉన్నాయి. ఒకవేళ ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం 75 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు. కాకపోతే ఇక్కడ మరో 3 సినిమాలు పోటీగా ఉన్నాయి కాబట్టి వాటిని ధీటుగా ఎదుర్కొని ఆ లక్ష్యాన్ని Veera Simha Reddy ఎలా అందుకుంటుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. చూద్దాం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి పర్ఫార్మెన్స్ కనబరుస్తుందో.
అయిపోయి.